మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా michaung తుపాను ప్రభావంతో లక్షలాది ఎకరాల్లో పంట నష్టం జరిగి రైతులు ఆందోళనలో ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ను వదలడం లేదు. తుపానుపై వారం నుంచి హెచ్చరికలు ఉన్నా కూడా అధికార యంత్రాంగాన్ని, ప్రజలను అప్రమత్తం చేయడంలో జగన్ విఫలమయ్యారని విమర్శలు వెలువెత్తుతున్నాయి. బాధిత ప్రాంతాల్లో ప్రజలకు అవసరమైన ఆహారం, పునరావాసంతో పాటు చివరకు మంచినీళ్లు కూడా సరఫరా చేయలేక అధికారులు చేతులెత్తేశారు. తుఫానుపై తూతూ మంత్రంగా సమీక్ష చేసి చేతులు దులుపుకున్నారని విమర్శలున్నాయి. ప్రభుత్వం ముందు చూపులేమి వల్ల తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాలం గడపాల్సిన పరిస్థితి ఉంది. ప్రాథమిక అంచనా ప్రకారం సుమారు ఏడు వేల కోట్ల రూపాయల విలువైన పంట ఉత్పత్తులను రైతులు కోల్పోయారు. ముఖ్యంగా కోత దశలో ఉన్న వరి, కుప్పలపైన ఆరబోసిన వరి తీవ్రంగా దెబ్బతింది. అలాగే పొగాకు, పత్తి, మిర్చి, శనగ, అరటి, బొప్పాయి, మినుము, అపరాల పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ముంపు ప్రాంతాల్లో ఇంటికో భోజన పొట్లమిచ్చి సరిపెట్టుకోమనడం జగన్ అసమర్థ పాలనకు నిదర్శనమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా తుపాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకోవడంతో పాటు బాధితులకు అండగా నిలవాలని టీడీపీ నేత యనమల రామకృష్ణుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మారిన పరిస్థితులకు అనుగుణంగా పరిహారం పెంచివ్వాలని అన్నారు. తడిచిన రంగుమారిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ స్పందించారు. తుపాను తీవ్రతపై కేంద్ర విపత్తు సంస్థలు గత వారం రోజుల నుంచే హెచ్చరికలు చేస్తున్నప్పటికీ ఏపీ ప్రభుత్వం వాటిని పెడచెవిన పెట్టిందని విమర్శించారు. తుపాను హెచ్చరికలపై రాష్ట్ర ప్రభుత్వం కనీస సమీక్ష జరపకపోవడం దారుణమని పేర్కొన్నారు. తుపాను పరిస్థితులపై అప్రమత్తం చేయడం నుంచి సహాయక చర్యలు చేపట్టడం వరకు అన్నింటా ప్రభుత్వం విఫలమైందని లోకేష్ అన్నారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని తెలిపారు. ఇప్పుడు ఏ విపత్తు వచ్చినా ఆదుకునేది టీడీపీయేనని, అధికారంలో ఉన్నా లేకున్నా టీడీపీ మానవతా దృక్పథంతో సాయం చేసేదని లోకేష్ వివరించారు. రాష్ట్రంలో తుపాను నష్టం తీవ్ర స్థాయిలో ఉందని, ఈ కష్టకాలంలో ప్రజలకు టీడీపీ శ్రేణులు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. బాధితులకు ఆహారం, ఇతరత్రా సాయం అందించాలని సూచించారు. అదేవిధంగా పంట నష్టపోయిన రైతాంగాన్ని తక్షణం ఆదుకోవాలని, తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకు ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలని, ఉద్యానవన పంటల సాగుదారులకు వెంటనే ఆర్థిక సహకారం మంజూరు చేయాలని ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి డిమాండ్ చేశారు. అసైన్డ్ భూముల్లో సాగు చేసిన రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని కోరారు. michaung తుపాను కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారని, ఆహార ధాన్యాలతో పాటు ఉద్యానవన పంటలతో సహా పలు వాణిజ్య పంటలకు నష్టం వాటిల్లిందన్నారు. అయితే బీమా చేసిన రైతాంగం ఎంతమంది, లేని వారెంతమంది అనే గణాంకాలను రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ డొమైన్లో పెట్టకపోవడం వల్ల రైతాంగం ఆందోళన చెందే పరిస్థితులు ప్రస్తుతం నెలకొన్నాయన్నారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక ప్రకటన చేయాలని దగ్గుబాటి పురంధేశ్వరి డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా తుపాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ఉన్నతాధికారులతో C M Jaganmohan Reddy video conference నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ ప్రస్తుతం తుపాను బలహీనపడి అల్పపీడనంగా మారిందని, తుఫాను వల్ల వర్షాలు విస్తృతంగా పడ్డాయని అన్నారు. కలెక్టర్లు, సీనియర్ ఐఏఎస్ అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు క్షేత్రస్థాయిలో తిరిగి బాధితులకు సకాలంలో సాయం అందించాలని, పది రూపాయలు ఎక్కువ ఖర్చైనా సరే బాధితులకు మంచి సహాయం అందాలని, బాధితులకు చేసే సహాయంలో లోటు రాకూడదని అన్నారు. వర్షాల వల్ల ఇళ్లు దెబ్బతిన్న వారికి పదివేల రూపాయలు ఇవ్వాలని, క్యాంపుల నుంచి తిరిగి ఇళ్లకు వెళ్తున్న సందర్భంలోనూ వారికి అవసరమైన సహాయం చేయాలని, పొలాల్లో నీటిని త్వరితగతిన తొలగించాలని, పంట పొలాల్లో ఉన్న వరద నీటిని పూర్తిగా తొలగించడంపై దృష్టి పెట్టాలని సీఎం జగన్ అధికారులకు సూచించారు.